హలో అండి, రెహూస్ క్రియేషన్స్కి welcome. మనం వచ్చి ఇక్కడ పులివెందులలో బనానా ప్రాసెసింగ్ సెక్టార్ దగ్గరికి వచ్చాము. ఈరోజు ఇది చాలా రోజుల నుంచి మూతపడి ఉన్నాయి. అంటే గవర్నమెంట్ మారిపోయింది కదా, అందుకు కలెక్టర్ గారు విజిట్ చేస్తున్నారు. మనం కూడా లోపల ఎట్లుందో ఒకసారి చూద్దాం పదండి. నేను కూడా ఫస్ట్ టైమే చూడ్డము. అంటే ఈ లోపల ఉన్న మిషనరీ ఏది వర్క్ చేయదంట ఇప్పుడు. అవి ఏసీ రూములు ఉంటాయి కదా, కూలింగ్వి, దాంట్లో ఒక రూమ్ మాత్రమే పనిచేస్తుందని ఇక్కడున్న అతను చెప్తున్నాడు. బట్ కాకపోతే ఇదైతే వర్క్లో లేదు. ఆయన కలెక్టర్ గారు విజిట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఓపెన్ చేశారు.
భాస్కర్ సారు 5 రోజులు, వాళ్ళైతే నెల రోజులు ఉంటారు.
చూద్దాం లోపల ఎట్లుందో. ఇవి కోల్డ్ స్టోరేజ్ రూమ్స్. ఇది పని చేయలేదంట. ఇదైతే పనిచేస్తుంది, ఫుల్ కూలింగ్. ఈ నాలుగిట్లో ఇది ఒక్కటే వర్క్ చేసేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారింది కాబట్టి ఏమన్నా దీన్ని ఉపయోగిస్తారు అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఒకవేళ ఇది ఓపెన్ అయితే ఒక 300 మందికి ఉపాధి అనేది కలుగుతుంది. చూద్దాం, ఓపెన్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇవి మిషనరీస్ అన్నీ ఏవి వర్క్ చేయవు, అన్నీ పాతబడిపోయాయి. ఇక్కడ లోపలికి వచ్చి ఈయన కలెక్టర్ గారు వస్తారు. ఆల్రెడీ వచ్చేసారండి. ఆయన జస్ట్ అన్నీ చూసి మిషనరీ దీన్ని ఏ విధంగా అయినా రెడీ చేసి మళ్ళా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఆయన వచ్చాడు. మనం కూడా వచ్చాము కాబట్టి మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. చాలా పెద్దదైతే ఇది.